చక్కెర ఎక్కడ నక్కినా కనిపెట్టవ చీమలు తక్కున.
జిలేబీ అంటే బయట క్రిస్పీగా లోపల జ్యూసీగా ఉండాలి కదా. ఈ రోజు అదే రుచిగల జిలేబీలను ఇన్స్టెంట్ గా చాలా ఈజీగా చేసేద్దాం. ముందుగా మైదాలో నెయ్యి వేసి బాగా కలపాలి. పుల్లగా ఉన్న పెరుగు కొద్దిగా నీళ్లు కలిపి జారుగాను మరీ గట్టిగాను కాకుండా ఈ టెక్స్చర్ వచ్చే వరకు మిక్స్ చేయాలి. బేకింగ్ సోడా, నిమ్మరసం వేసి 3-4 నిమిషాలు కలిపి మూత పెట్టి 20 నిమిషాలు పక్కన ఉంచాలి. కడాయిలో పంచదార, తగినంత నీళ్లు, కుంకుమ పువ్వు, ఎల్లో ఫుడ్ కలర్ ఇంకా నిమ్మరసం వేసి పాకం ఇలా అయ్యేంత వరకు చూసి యాలకుల పొడి కలిపి మూత పెట్టాలి. పాత్రలో నూనె వేడి చేసి జిలేబీ క్లాత్లో బ్యాటర్ పోసి జిలేబీ ఇలా రౌండ్గా వేసుకోవాలి. ఎక్కువసేపు ఫ్రై చేయకుండా ఇలా కొంచెం క్రిస్పీగా గోల్డెన్ కలర్ రాగానే బయటకు తీసుకొని 3-4 నిమిషాలు పాకంలో ఉంచితే చాలు.